CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
Hi, hello, నమస్తే. నేను మీ anchor Shiva. Welcome to iDream Media. ఈరోజు నా ముందున్న గెస్ట్ స్నిగ్ధ నయని సిద్ధు. తనతో మాట్లాడదాం, మనోడితో మాట్లాడదాం. <laughs> మాట్లాడి మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Yeah bro, hi.
చెప్పు డార్లింగ్.
ఏం సంగతులు?
తెలియని విషయాలు తెలుసుకుందాం అంటే తెలియదేమని చెప్పు.
తెలీదు.
I'm an open book.
నువ్వు ఓపెన్ బుక్కే. కాకపోతే నేను నీ ఇంటర్వ్యూస్ చాలా చూశాను. నీ మాటలు.
నీకు అంత టైం ఉందా?
నేను బేసిక్గా ఒకరు ఇంటర్వ్యూ చేయాలనుకుంటే వాళ్ళ ఇంటర్వ్యూస్, వాళ్ళ మాటలు అదంతా నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటా. నేను అబ్జర్వ్ చేస్తున్నప్పుడు, నీ మాటలు వింటున్నప్పుడు ఎక్కడో ఒక లిమిట్ వరకు మాట్లాడుతూ, ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడుతావు, ఏం చెప్పాలో అదే చెప్తావు, కొంచెం దాచుకొని చెప్తావు అని నాకు అనిపించింది. అది నిజమా?
నోటిదోలు ఎక్కువ ఉన్నోళ్ళు దాయలేరు డార్లింగ్. చెప్పేస్తా. ఇప్పుడు నీ గురించి అడుగు, చెప్పేస్తా.
నా గురించి ఎందుకులే?
అంటే మనకి నోటిదోలు ఎక్కువ, చెప్పేస్తాం. ఇప్పుడు we don't think. ఇలా అడగగానే స్పాంటేనియస్గా రిప్లై వచ్చేస్తుంది. దాన్ని ఎవరు ఏం చేయలేరు.
అంతే.
ఆలోచించి చెప్పేంత లాగు సీను లేదు అక్కడ.
అయితే నువ్వు అంతే ఏదైనా ఓపెన్ అంటావు.
అంటే
ఓకే. నేను రీసెంట్గా నీ డీపీలన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను. నేను అంతా పోలీస్ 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 ఫోటోలు పెట్టుకున్నాను. నేను పోలీస్ అవుదామని ఏమైనా ఇంట్రెస్ట్ అయ్యండి?
ఇప్పుడు కూడా యూనిఫామ్ వచ్చాను కదయ్యా.
ఇప్పుడు కూడా యూనిఫామ్లో వచ్చావు. నేను డీపీలు చూస్తున్నాను బేసిక్గా.
అది ఎట్లాగంటే ఇప్పుడు 4 సినిమాల్లో పోలీస్ ఆఫీసర్ రోల్లోనే ఉన్నాను. సో రకరకాలుగా రకరకాల టైంలో ఒక్కటి జరుగుతూ ఉన్నాయి, అవన్నీ పెట్టుకుంటున్నాను. అది అందరూ కొంతమంది ఏమో ఒకటే సినిమాది షూటింగ్ జరుగుతుంది అనుకుంటున్నారు.
జరుగుతుంది అనుకుంటున్నారు.
బట్ డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ నాలుగిట్లోనూ పోలీస్ రోల్.
4 మూవీలు జరుగుతున్నాయి. నాలుగు వాటిలో కాదు, అదంతా ఓకే. లారీ లేపడం ఏంటి?
అది ఖైరతాబాద్లో షూటింగ్ డార్లింగ్. హాస్పిటల్ లోపల షూటింగ్ యాక్చువల్లీ, రిసెప్షన్ దగ్గర. అయితే ఇలా బయటకు వస్తే ఖైరతాబాద్ మొత్తం గణేష్ లారీలన్నీ వెళ్తున్నాయి. నాకు షార్ట్కి ఒక అరగంట గ్యాప్ ఉంది, అరగంట 45 minutes gap ఉంది. ఆ టైంలో వెళ్ళి రూమ్లోకి వెళ్ళి పడుకోవడం ఎందుకు?
ఎంటర్టైన్మెంట్.
అలా బయటకు వచ్చి నా అసిస్టెంట్ మార్కస్ అని పిలుస్తా, ఆడికి మొబైల్ ఇచ్చి, ఒరే నేను ర్యాండమ్గా ఎక్కడ పడితే ఆడ పోతారా, క్యాప్చర్ చేసుకో అన్నా. అక్కడ రియల్ పోలీసులు పాపం డ్యూటీలో ఉన్నారు, నలుగురే ఉన్నారు. సరే నేను కూడా జాయిన్ అవుతా, వాళ్ళు చూసి లక్కీగా తెలుగు వాళ్ళే నలుగురు గుర్తుపట్టారు అని నలుగురం కలిసి వెళ్ళి ఒకటే చెప్పారు. వాళ్ళకి ఏం చెప్పారంటే ఎక్కడ ఏది ఆగకూడదు, వాళ్ళు దిగి ఎక్కువసేపు డాన్స్ చేయకూడదు, అది ట్రాఫిక్ ఇలాగ లాగైపోద్ది, because that is a one way, అందుకని అలా చెప్పారు. అలాగే పాపం వాళ్ళు చేస్తున్నారు. సో వాళ్ళతో పాటు వెళ్ళి నేను మీతో పాటు డ్యూటీ చేయొచ్చా అన్న.
ఒప్పుకున్నారా?
సపోర్ట్.
ఎందుకు ఒప్పుకోరు డార్లింగ్? What darling, extra ఒక హ్యాండ్ వస్తుంది.
నీకు ఇష్టమా?
గట్టి సాలిడ్ హ్యాండ్ వస్తుంది.
ఇష్టమా నీకు?
Definitely. Why would I see, ఇప్పుడు ఇలా వెళ్తుంటాను. దారిలో అక్కడ నాలుగు పక్కల నుంచి వచ్చేసి ట్రాఫిక్ జామ్ అవుతుంది. నేను దిగి వెళ్ళిపోయి కంట్రోల్ చేసి అందరిని పంపించేసి క్లియర్ చేసేసుకుంటా.
కాదు, నిన్ను తమిళ అమ్మాయి అంటారు, ఎంతవరకు నిజం?
నాకు తమిళ వస్తే తమిళ అమ్మాయిలు అయిపోరు కదా.
అంటే నువ్వు ప్రాపర్ తమిళ్, తమిళ్ తెలుగు ఇండస్ట్రీలో సెట్ అయ్యావని అంటారు, నిజమా అది?
అస్సలు కాదు అది. విద్యుల్లేఖ రామన్, నేను కాదు అది.
<chuckles> నిన్ను తమిళ అమ్మాయి అంటారు.
నేను నాది రాజమండ్రి అండ్ ఏలూరు సిఆర్రెడ్డిలో చదివాను.
అవి తెలుసు, అవి చెప్పావు.
అయన్నీ సో అస్సలు తమిళ్ కాదు.
అవును అవును. కాదు, మీ ఫ్యామిలీ అంతా డాక్టర్స్ ఫ్యామిలీ, మంచి ఇది.
రూట్స్ లేవు.
నువ్వు ఎందుకు ఇలా ఇటువైపు రావాలనిపించింది నీకు? ఎందుకు ఇలా ఉండాలనిపించింది?
DO తీసి ఏ పెట్టాను అంతే.
యాక్టరా? డాక్టర్ యాక్టరా? ఓడి అమ్మ! నాకు అర్థం కావడానికి చాలాసేపు పట్టింది.
Happens yeah.
ఆ! ఆ! నిన్ను ఎప్పటి నుంచో నేను అబ్జర్వ్ చేస్తున్నాను. నిన్ను ఎప్పటి నుంచో చూస్తున్నా.
యాహ్!
నువ్వు ఎందుకు ఇలా ఉండాలనుకుంటున్నావు? అంటే ఈ షర్టు, ప్యాంటు, ఒక అబ్బాయిలాగా.
ఎలాగుండాలనుకుంటున్నాను? నేనేమి ప్లాన్ చేసుకోలే. సీ, కన్వీనియన్స్ ప్రకారం ఇప్పుడు స్కూలింగ్ నుంచి నేను స్పోర్ట్స్‌లో ఎక్కువ ఉన్నాను. నా కన్వీనియన్స్ ప్రకారం ఉన్నా.
హ్మ్. హ్మ్.
I am enjoying it like that. సుఖంగా ఉంది. ఇప్పుడు ఒక అమ్మాయిని తయారై రమ్మంటే ఎంతసేపు తీసుకుంటది?
చాలా గంటన్నర.
గంటన్నర. మినిమమ్ గంటన్నర. మనం ఏంటి, హ్యాంగర్‌కున్న సొక్కా ఏసేసుకొని కింద జీన్స్ ఏసుకొని బయటకొచ్చేస్తాం. అంతే అయిపోయింది. కన్వీనియన్స్.
కన్వీనియన్స్ కోసం నువ్వు ఇలా ఉంటావా?
నాకు ఇది కన్వీనియంట్‌గా ఉంది. అంటే కొన్ని చోట్ల షార్ట్స్ అలౌడ్ కాదు కాబట్టి జీన్స్ ఏసుకోవాల్సొస్తది. తప్పదు.
ఆ!
అడ్జస్ట్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే చక్కగా ఒక బర్ముడా టీ షర్ట్ ఏసుకుంటే ఎంత సుఖంగా ఉంటది ప్రాణానికి.
కానీ ఫ్యామిలీ ఆడియన్స్ చూసేవాళ్ళు, స్నిగ్ధాన్ని చూసేవాళ్ళు, ఎందుకు ఈ మొగరాయిల్లాగా తయారైంది, మొగరాయిల్లాగా ఉంటది అని చెప్పి అంటుంటారు కదా!
ఎన్ని చీరలు చూస్తున్నారయ్యా? ఎవరినన్నా గుర్తుపడుతున్నారా? నన్ను రోడ్డు మీదకెళ్తే ఆపుతారు.
ఆపుతారు. అవును. <chuckles> అవును.
ఆ! This is my identity. అంతే.
కాదు, స్నిగ్ధ హెరాస్మెంట్ వల్ల, ఇండస్ట్రీలో హెరాస్మెంట్ వల్ల, వీటిల వల్ల ఇలా తయారైంది అనంటే?
ఆ! హెరాస్మెంటా? ఎవరు చేశారు ఇండస్ట్రీలో నన్ను హెరాస్మెంట్?
అదే నేను అడుగుతున్నాను.
అస్సల సమస్య లేదు. అస్సలు అందరూ చాలా బాగా ట్రీట్ చేశారు. In fact when they asked me harassment గురించి మాట్లాడండి అంటే, నేను ఫ్రాంక్‌గా చెప్పాను. ప్రెస్ వాళ్ళకి. ఫ్రాంక్‌గా చెప్పాను దట్ నా దగ్గరకంటూ ఎటువంటి హెరాస్మెంట్ రాలేదు. But I heard stories about it. And I can understand their pain.
నీకెప్పుడు జరగలే?
నిన్నెవరు ఎవరు అడగలే. కమిట్మెంట్లు కానీ అలాంటివి ఏమి అడగలే. చెప్పు చెప్పు. ఎప్పుడు అడగలే.
ఎవరు అడుగుతారు అబ్బాయి?
ఏ, ఎందుకు అడగరు?
ఆ? ఎందుకు అడుగుతారు?
బాగుంటావు మంచిగా. కొంతమంది అడుగుతూ ఉంటారు. లైక్ ఇలా రగ్గడ్ లుక్, మంచిగా మాస్గా ఉండేవాళ్ళు నచ్చుతారు అని చెప్పి కొంతమంది ఉంటారు. అలా ఉండేవాళ్ళు ఉంటారు కదా!
ఆ!
అలా నచ్చొచ్చేమో.
ఎవ్వరు అడగల నన్ను ఇండస్ట్రీలో. అందరూ చాలా బాగా ఒక సిస్టర్ లాగా, బ్రదర్ లాగా, ఒక కొడుకులాగా, కూతురులాగా చూసుకున్నారే తప్ప నన్ను ఎవ్వరు అడగరు.
ఓకే. కాదు, పెళ్లి చేసుకుంటావా?
పట్రా ఉన్నాను.
అమ్మాయినా?
రే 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 రే, ఎర్రగా అయిపోతున్నావు, సిగ్గుపడతానావు.
కాదు, చెప్పు.
కాదు, నువ్వు అమ్మాయిని పట్టరా నాన్న, నువ్వెందుకు ఎర్రగా అయిపోయావు నాకు అర్థం కాదు.
సడన్ గా
డార్లింగ్ ఒకసారి అలా క్లోజ్ తీసుకోండి, ఆడు బొగ్గలు చూడండి ఎంత ఎర్రగైనాయో.
నేను చాలా తెల్లగా ఉంటాను కదా అలా.
ఆ!
ఆ? చెప్పు, పెళ్లి చేసుకుంటావా చేసుకోవా?
ఏంటి? ఎవరన్నా కరెక్ట్ పర్సన్ దొరికితే చేసుకుంటా. దొరకాలి కదా.
చూస్తావా ఎప్పుడైనా?
చూడడం ఏంటి?
అంటే ఎవరైనా నచ్చడం
అంటే అవును, రోజుకి okay 9 o'clock so and so person is scheduled to look at you అని ఎవరో చెప్తున్నారా? అట్లా చూడడం అనేది కాదు. ర్యాండమ్గా ఎవరన్నా నచ్చితే then will think about it. అది ఇద్దరికి నచ్చాలి. ఆ తర్వాత ఇదవుతుంది.
ఓకే. జనాల మాటలు పట్టించుకుంటావా నువ్వు?
హ్మ్?
జనాల మాటలు పట్టించుకుంటావా?
నచ్చితే పట్టించుకుంటా.
అంటే నేను పొగడాలి, పొగిడినా పట్టించుకుంటావు.
నచ్చితే పట్టించుకుంటా. పొగడక్కర్లా. నీకు పొట్ట ఎక్కువైంది కొంచెం తగ్గించు, యాబ్స్ చేయని ఎవరన్నా చెప్తే అవును కదా అనుకుంటా.
ఓకే.
యాహ్!
అలా.
అంటే పాజిటివ్ అవనక్కర్లా. ఇప్పుడు ఎవరన్నా పాజిటివ్గా ఎవరన్నా పొగిడారు అనుకో, అది నేను కాదనుకో, సిగ్గు లేకుండా వాళ్ళకి మెసేజ్ రిప్లై చేసేస్తా. డార్లింగ్ నేను ఇది కాదు, మీరు అనుకుంటున్నట్టు ఏం లేదు, నాకు కోపం ఉంటుంది, కూల్గా ఎలా ఉంటారో నేను ఎప్పుడు కూల్గా ఏమి ఉండను, హాట్గా ఉన్నప్పుడు కనిపించండి. హాట్గా అంటే ఆ హాట్ కాదు,
<laughs> ఆ!
కోపం వచ్చినప్పుడు కనిపించండి.
ఆ!
I'm normal human being అని చెప్పేస్తా.
హ్మ్. హ్మ్.
I don't give a negative image of myself. I mean false image of myself actually.
హ్మ్. Okay.
Positive అయినా నెగిటివ్ అయినా ఏదైనా సరే జనాల మాటలు నాకు నచ్చితే పట్టించుకుంటా.